నమస్కారం స్వామి. రారా.
బీకోడూరు మండలంలో అంతర్భాగమైనటువంటి మున్నేల్లి గ్రామానికి ప్రత్యేక మండల హోదా కావాలా అనేటువంటి విషయాన్ని గతంలో గౌరవ ప్రభుత్వ ఉన్నతాధికారులకు నేను కూడా తెలియజేసినాను. మా కమిటీ తరఫున అందరం తెలియజేసినాము. అయితే ప్రభుత్వ అధికారులు దీనికి సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి రిపోర్ట్ పెట్టినారు. కానీ 2026 సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వం వారు స్థానిక సంస్థలు భాగంగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. కాబట్టి మున్నెల్లి గ్రామ పంచాయతీలో పోటీ చేసేటువంటి ఏ పార్టీ అభ్యర్థి అయినా సరే, అటు అధికార పక్షం కానీ, ఇటు ప్రతిపక్షం కానీ, అటుకు వామపక్షం కానీ, ఏ పార్టీ అభ్యర్థి అయినా కానీ మున్నెల్లి గ్రామ పంచాయతీకి మండల హోదా తప్ప మరొక రాజకీయ మాకు హామీ వద్దు. కాబట్టి ప్రతి మున్నెల్లి ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆకాంక్ష ఏంటంటే మా గ్రామానికి మండల హోదా కావాలి, మాకు నిజమైన అభివృద్ధి ఇదే అనే విధంలో మేము ముందుకు సాగుతున్నాము. మా ప్రజల యొక్క ఆకాంక్ష కూడా అదేను. కాబట్టి దీనికి మీరందరూ రాజకీయ పెద్దలు అయితేనేమి, యువ నాయకత్వం అయితేనేమి, మరి ఈ విద్యావేత్తలు అయితేనేమి, అందరూ కలిసికట్టుగా ఈ యొక్క అంశానికి మీ యొక్క సహకారం కావాలని నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకో రెండో విషయం ఏమంటే, బద్వేలు తాలూకాను తీసుకెళ్ళి అన్నమయ్య జిల్లాలో కలపాలని ప్రభుత్వం కొంత ప్రయత్నం చేస్తుంది. ఇది పూర్తి స్థాయిలో తప్పిదమవుతుందని మా యొక్క భావన. ఎందుకంటే ఎన్నో ఎన్నో సంవత్సరాలు కష్టపడితే కానీ, దాదాపు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. రాజంపేట నుంచి బద్వేలుకి ఆర్డీఓ ఆఫీస్ రావాలంటే 78 సంవత్సరాల కాలం పట్టింది. కాబట్టి ఒకసారి చేసిన తప్పిదానికి జీవితాంతం తరతరాలు బాధపడాల్సినటువంటి, ప్రజలు బాధపడాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి అత్యంత అనుకూలమైనటువంటి వైఎస్ఆర్ కడప జిల్లాలోని బద్వేలు మన తాలూకాను కొనసాగించాలని మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.